టమోటా ఫార్మింగ్ కోర్సులో ఇరవై మూడవ రోజు. ముందుగా నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే ఈ రోజు మనం టమోటాకి Sulphur అనేది పంపిస్తున్నాము. ఈ Sulphur వల్ల ఉపయోగం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. Sulphur అనేది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి వచ్చి మైక్రో న్యూట్రియన్స్, రెండోది వచ్చి ఫంగిసైడ్. ఈ రెండు వల్ల యూజెస్ ఏమైనా కూడా అయితే తెలుసుకుందాము. Almost ninety nine percent farmers అనేది, రైతులు అనే వాళ్ళు మనం అందరము వర్షం పడినప్పుడు మాత్రమే Sulphur అనేది పంపిస్తాము. Remaining side magnesium sulphate, ammonium sulphate ఇలాంటి సల్ఫేట్లో ఆల్రెడీ Sulphur ఉంటుంది కాబట్టి సరిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు. దీనివల్ల ఇంకా ఏమేమి యూజెస్ ఉంటాయనేది కూడా అయితే తెలుసుకుందాం. మెయిన్గా డిసీజెస్, రోగాలు నిరోధక శక్తి అనేది ఎక్కువ పెరుగుతుంది. వర్షాలు ఉన్నప్పుడే ఎక్కువ రోగాలు వస్తాయి, అలాంటి టైంలో మనం మొదలుకుంటాం కాబట్టి ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇంకోటి మీకు కాయ క్వాలిటీ కానీ ఆకు గ్రీనిష్గా రావాలన్నా కూడా Sulphur అనేది యూజ్ అవుతుంది. ఇంకా మెయిన్ ఏమంటే ఆకుపచ్చ కలరు లేదంటే కొంచెం పసుపు కలర్ లేక వచ్చేస్తుంటాయి, అలాంటప్పుడు కూడా అయితే మనం Sulphur అనేది వదులుకోవాలి. నైట్రోజన్ ఉంటుంది మనకి, నైట్రోజన్ సరిగ్గా యూజ్ కాకపోయినా కూడా Sulphur యూజ్ చేయడం వల్ల నైట్రోజన్ బాగా పనిచేసి మన ఆకులు అనేది బాగా వర్క్ అవుతుంది. నైట్రోజన్ అంటే మీకు తెలుసు, మడికి వరికి ఈ రోజులతో ఏ విధంగా అయితే గ్రో అనేది వస్తుందో మనందరికీ తెలిసినదే. ఇంకా మెయిన్ ఏమంటే పచ్చదనం కానీ అలాగే పెరుగుదల కానీ అయితే పర్ఫెక్ట్గా అనేది పనిచేస్తుంది. మనము అప్పుడప్పుడు పది పది నాలుగు పదహైదు నాలుగు అయితే Sulphur అనేది వదులుకోవాలి. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.